Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ అకలాసియా కార్డియా అరుదైన జబ్బుకు యశోద మలక్పేటలో మెరుగైన చికిత్స. అకలాసియా కార్డియా అరుదైన జబ్బుకు హైదరాబాద్ మలక్పేటలోని యశోద హాస్పిటల్ మెరుగైన చికిత్స నిర్వహించి రోగి ప్రాణాలను కాపాడినట్లు మెడికల్ గ్యాస్ట్రో ఎంటలో ఎంటరాలజిస్ట్ కన్సల్టెంట్ డాక్టర్ ముసావత్ కిషన్ అన్నారు. బుధవారం దేవరకొండ పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. ఒక వ్యక్తి తిన్న ద్రవ ఘన పదార్థం అరగకపోవడం, ఒక్కోసారి రివర్స్ రావడం వంటివి అకలాసియా కార్డియా అనే లక్షణాలు అని తెలిపారు. ఇరవై నాలుగు గంటల్లోనే నోటి ద్వారా ఆహారం తీసుకునేలా ఎండోస్కోప్ ద్వారా వైద్యం నిర్వహించి వైద్యుల పర్యవేక్షణ అనంతరం డిశ్చార్జ్ చేయడం జరుగుతుందన్నారు. ఇటీవల యశోద హాస్పిటల్లో చికిత్స పొందిన నలభై నాలుగు సంవత్సరాల వయసు గల రంగారెడ్డి ప్రస్తుతం అందరిలాగానే ఆహారం తీసుకోగలుగుతున్నాడని వివరించారు.
డిసీజ్ని మనం ట్రీట్ చేయడం, డయాగ్నోస్ చేయడం, డయాగ్నోస్ చేయడమే చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒక ప్రాబ్లం అనేది, ఒక డిసీజ్ అనేది, ప్రాబ్లం అనేది ఎక్కడనేది ఫైండ్ అవుట్ చేస్తేనే దాన్ని ఎలా ట్రీట్ చేయాలనేది అందరికీ తెలుసు. సో డయాగ్నోస్ చేయడము అండ్ ట్రీట్ చేయడము, పేషెంట్ కంప్లీట్గా నార్మల్ అవ్వడము, పేషెంట్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అంతా పర్ఫెక్ట్గా నార్మల్ లైఫ్ని లీడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా జరిగింది ఫోర్ మంత్స్లో. సో అసలు ఎలాంటి ప్రాబ్లంతో మన దగ్గరకు వచ్చారు అంటే, సో పేషెంట్ నేమ్ రంగారెడ్డి, తిప్పర్తి రంగారెడ్డి, ఈ మన ఇక్కడ వచ్చారు వాళ్ళు. సో తను ఏంటంటే ఇనీషియల్గా చాలా రోజుల నుంచి అకలేషియా కార్డియా అనే ఒక ప్రాబ్లం. అసలు ఈ ప్రాబ్లం ఏంటి, దాన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాము, దాన్ని ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తాము అనేది నేను జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ అకలేషియా పేషెంట్ ఏంటనేది, తను చాలా మింగడం కష్టమైన ప్రాబ్లంతో వచ్చారనమాట. అంటే తినడం కష్టంగా, తినడం కష్టంగా, తినడం కష్టం అని చెప్పేసి చాలా రోజుల నుంచి సఫర్ అవుతూ ఉన్నారు. అంటే ఈ ప్రాబ్లం ఎలా స్టార్ట్ అయింది తనకి? గత కొన్ని సంవత్సరాల నుంచి, గత పది సంవత్సరాల నుంచి తినడం అనేది తింటున్నాడు బాగానే, సాలిడ్ కంటెంట్, లిక్విడ్ కంటెంట్ అనేది తీసుకుంటూ ఉంటున్నాడు. కానీ అది రాను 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 గ్రాడ్యువల్గా ఏమైందంటే గట్టి పదార్థాలు తీసుకోవడం అనేది కొంచెం కష్టం అవుతూ వస్తుంది. ఇనీషియల్గా గట్టి పదార్థాలు తీసుకుంటున్నాడు, తర్వాత లిక్విడ్ తీసుకుంటున్నాడు, బాగానే ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ గట్టి పదార్థాలు. మలక్పేట్ బ్రాంచ్ నుంచి వచ్చాను. సో ఈరోజు మెయిన్ ప్రెస్ మీట్కి రీజన్ ఏంటంటే ఒక అరుదైన వ్యాధి గురించి మాట్లాడడానికి వచ్చాను. ఆ అరుదైన వ్యాధినే అకలేషియా కార్డియా అని చెప్పేసి చెప్తాము. అది అన్నవాహికకు ఏదైతే మనం అన్నం తింటామో ఆ అన్నం పాస్ అయ్యే అన్నవాహికకి కడుపుకి మధ్యలో ఉన్న జంక్షన్కి రిలేటెడ్ ప్రాబ్లము, ఆ జంక్షన్ ప్రాబ్లము. సో నార్మల్గా ఈ అకలేషియా కార్డియాలో ఏమవుతుంది అంటే ఈ అన్నవాహికకి కడుపుకి మధ్యలో ఉన్నటువంటి జంక్షన్లో ఉన్న కండరాలు అనేది కదలికలు అనేది ఆగిపోతుంది. ఆ కదలికలు ఆగిపోవడం వల్ల మనం ఏదైతే అన్నం తిన్నా కానీ, వాటర్ తాగినా కానీ, ఓరల్గా నీరు అంటే నోటి ద్వారా ఏదైనా తీసుకుంటే అది కంప్లీట్గా అన్నవాహిక నుంచి కడుపులోకి పాస్ అవడం అనేది జరగదు. ఎందుకంటే ఆ జంక్షన్ అనేది బ్లాక్ అయింది కాబట్టి. ఇలాంటి జబ్బుతో వచ్చినప్పుడు మింగడం ప్రాబ్లం అంటే మింగడం ప్రాబ్లం లాంటి సిమ్టమ్స్తో మన దగ్గరికి ప్రజెంట్ అవ్వడం జరుగుతారు. అలాంటి వాళ్లకు కన్సల్టెంట్ మన గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు మనం ఎండోస్కోపీ చేసి ఏం ప్రాబ్లం ఉంది, దాని కదలికల్లో ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించిన పరీక్షలు అన్నీ చేసిన తర్వాత ఒక కన్ నిర్ధారణకు మనకు అకలేషియా కార్డియా నిర్ధారణకు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే దాన్ని ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తాము అనేది ఇంపార్టెంట్ అనమాట. ప్రీవియస్గా ఏంటంటే ఆపరేషన్ ద్వారానే ఇలాంటి అరుదైన వ్యాధికి చికిత్స ఉండేది. కా కానీ ఇప్పుడు రీసెంట్ అడ్వాన్సెస్ ఎండోస్కోపీలో వచ్చిన రీ రీసెంట్ అడ్వాన్సెస్ వల్ల ఎండోస్కోప్ ద్వారానే స్కోప్ని మనం నోట్ల నుంచి పాస్ చేసి అన్నవాహికల వాయి అన్నవాహికలో ఉన్న లేయర్స్ ఉంటాయి, ఆ లేయర్లోకి పాస్ చేసేసి ఏదైతే కదలికలు లేని కండరాలు ఉన్నాయో ఆ కండరాలని కంప్లీట్గా కట్ చేయడం వల్ల ఆ అన్నం తినే పైపుకి కడుపుకి మధ్యలో ఉన్న జంక్షన్ అనేది కంప్లీట్గా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ పైప్ని మనం ఏదైతే ఎండోస్కోప్ ఉంటుందో ఎండోస్కోప్ని బయటికి బయటికి తీసేసి ఎక్కడైతే ఎంట్రీ అయ్యామో ఆ ఎంట్రీ ప్లేస్లో క్లిప్స్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్ అంటే అనాటమీ అనేది ఎక్కడా డిస్టర్బ్ అవ్వదు, తినే పైప్ అనాటమీ అనేది ఎక్కడా డిస్టర్బ్ అవ్వదు. ఆ ఒక్కరోజు ప్రొసీజర్ అనమాట ఇది. ఈ పోయం ఈ ప్రొసీజర్ని మనం పోయం ప్రొసీజర్ అంటాము. పోయం అంటే ఏంటంటే పర్ ఓరల్ ఎండోస్కోపిక్ మయోటమీ అనే ప్రొసీజర్. ఈ ప్రొసీజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకు పేషెంట్ ఏంటంటే ఒక రోజు ముందు ఒక రోజు వస్తే ఈ ప్రాబ్లంతో డయాగ్నోస్ అయిన తర్వాత వస్తే మనం ఉదయం అడ్మిట్ చేసుకొని మధ్యాహ్నం ప్రొసీజర్ చేసి లిటరల్లీ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే వన్ అవర్ లోపే ప్రొసీజర్ అయిపోతుంది. ఆ తర్వాత ఈవినింగ్ కల్లా మనం ఫాస్టింగ్లో ఉంచి మరుసటి రోజు మార్నింగ్ పేషెంట్కి లిక్విడ్స్ లాంటివి కన్ఫర్మేషన్ కోసం పాస్ అవుతుందా లేదా, ఆ జంక్షన్ అనేది ఓపెన్ అయిందా లేదా కన్ఫర్మేషన్ కోసం లిక్విడ్ అనేది పాస్ చేసేసి పేషెంట్ని చూసుకొని పేషెంట్ని అడిగి అంత క్లియర్గా అవుతుంది, ఎటువంటి స్ట్రక్ అవడం కానీ మింగడం కష్టం కానీ లేదు అని కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ తర్వాత మధ్యాహ్నానికి పేషెంట్ అరుదైన వ్యాధి ఉన్నప్పుడు ఆ అరుదైన వ్యాధికి చికిత్స అనేది చాలా తక్కువ చోట్ల చేసినప్పుడు ఆ తక్కువ చోట్ల మనం అనేది కమర్షియల్గా ఆలోచించుకుంటాం, పేషెంట్కి బెనిఫిట్ అవ్వాలని చెప్పేసి ఛార్జెస్ కూడా చాలా తక్కువలో చాలా తక్కువలో చేస్తాం.
ఇది ఆరోగ్యశ్రీ ఎలిజిబుల్ సార్?
ఆరోగ్యశ్రీ లాంటివి రాదు, ఎందుకంటే అరుదైన డిసీజ్లో ఆరోగ్యశ్రీలో ఉండవు.